మహాహుల కన్న తల్లి నా దేశం మహోజ్వలిత దేశం నా దేశం భాగ్యోదయ్య భూమి నా దేశం నమో భూమి నా దేశం సదా స్మరామి త్రపతి భజ నెత్తిన ప్రజాపతి ముందుగా మా మండలి తగతి మండలి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నా ఈరోజు యువ పురుషుడు కార నందమూరి అన్న ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయది జరుగుతుంది దీనికి మా మండల ప్రజలందరూ వచ్చి అశేషంగా జన సందోహంతో ఈరోజు ఎన్టీఆర్ గారి ముప్పే వర్ధంతి జరుపుకుంటున్నాం చాలా సంతోషంగా ఉంది అతను రాజకీయంగా పేద ప్రజలకి పెండిది నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయలుకే కిలో బియ్యం ఇచ్చిన ఘనత చరిత్ర నందమూరి తారక రామారావు గారిది తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈరోజు తెలుగు తమ్ముళ్ళకి తెలుగు ప్రజలకి నేనున్నాను మీకు ధైర్యం ఇచ్చిన వ్యక్తి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అదే పాటలో మన నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ అదేవిధంగా నారా లోకేష్ బాబు కూడా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకి పెన్నిదిగా నిలబడినారు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు మా తగదత్తి ప్రజలందరూ రుణపడి ఉంటారు తెలుపుకుంటూ చాలా సంతోషంగా ఉంది ఇదే విధంగా ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు పుణ్య భూమినాదేశం నమో అన్య నమామినాదేశం సదా స్మరామి పుణ్యభూమి నాదేశం నమో నమామి అంజభూమినాదేశం సదా స్మరామిల్లు కన్నదేశం నమో నమామి అన్నపూర్ణనాదేశం సదా స్మరామి మా మహుల కన్న తల్లి నా దేశం మహో జ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం ఉమ్య భూమి నా దేశం నమో నా మావి ధన్య భూమి నా దేశం పుణ్యభూమి నాదేశం నమో నమామి అన్యభూమినాదేశం సదా స్మరామి పుణ్యభూమి నాశం నమో నమామి అన్యభూమినాదేశం సదా స్మరామి అన్ను అన్నదేశం నమో నమామే అన్నపూర్ణనాదేశం సదా స్మరామి కన్న నా దేశం మహోజ్వలిత చరిత కన్న దేశం నా దేశం పుణ్య భూమి దేశం నమో నమమి